ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కుంభరాశి వారికి భగవంతుడి తీర్పు లభించింది. వారి జీవితంలో జరగబోయేది ఇదే. ముఖ్యంగా డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 6:45 వీరి యొక్క జీవితంలో ఇదే జరగబోతోంది. ధైర్యం తెచ్చుకుని ఈ వీడియో చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం గురించి అనుకూల ప్రతికూల అంశాలు ఏంటి, ముఖ్యంగా కుంభరాశి వారు ఏ భగవంతుడి యొక్క తీర్పు కారణంగా వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు, డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 4:45 నుండి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ చివరికి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే భగవంతుడి తీర్పు మీ యొక్క లైఫ్లోకి వచ్చేసింది. అంటే మీ యొక్క జీవితంలో చాలా కాలంగా మీరు చేసినటువంటి పూజలు, వ్రతాలు కావచ్చు, లేకపోతే దాన ధర్మాలు కావచ్చు, సత్కార్యాలు కావచ్చు, దాని తాలూకు ఫలితాన్ని ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. భగవంతుడి తీర్పు మీ యొక్క జీవితంలో ఉంది. అంటే ఆ దేవుడు మీ యొక్క లైఫ్లో ఏం జరగాలి అనేది మీకు తీర్పు ఇచ్చేశాడు. మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి కనిపిస్తున్నాయి. మీరే ఊహించని విధంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపులు తీసుకోబోతుందని చెప్పుకోవాలి. అయితే చాలా మట్టుకు అనుకూల అంశాలు ఉన్నప్పటికీ కొన్ని మిమ్మల్ని ఆందోళన పరిచే అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఆ శివ భగవానుడి యొక్క తీర్పు మీ యొక్క జీవితంలోకి వచ్చేసింది.
మీరు చేసేటటువంటి ప్రతి పని విషయంలో కూడా ఆ భగవంతుడి తీర్పు అనుసరించి మీకు ఫలితాలు వస్తాయి. అంటే మీరు ఏ పని చేసినా కానీ, ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం ఆ భగవంతుడు ఇచ్చిన తీర్పును బట్టే రాబోతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీ జాతకం పూర్తిగా మారబోతుంది. డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 6:45 నుండి మీ యొక్క లైఫ్లో చాలా మార్పులైతే జరగబోతున్నాయి. చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఫలితాలు మీకు ఈ సమయంలో దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్య మిమ్మల్ని వేధిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సంవత్సరాల నుండి కావచ్చు. ఆ సమస్యకి పరిష్కారాన్ని మాత్రం మీరు అన్వేషించలేకపోతున్నారు. అటువంటి సమస్యలు మీ యొక్క లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా మీరు విముక్తిని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఆ భగవంతుడు మీకిచ్చినటువంటి తీర్పు అనే చెప్పుకోవాలి. అంటే ఇన్ని రోజులు మీరు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తున్నారు. శత్రువుల మూలంగా మీ యొక్క జీవితంలో నిందలు భరించాల్సినటువంటి పరిస్థితులు కూడా మీకు వస్తూ ఉన్నాయి. అటువంటి వారి యొక్క లైఫ్లో ఆ భగవంతుడు ఇచ్చిన తీర్పు వల్ల మీకు అద్భుతాలైతే జరగబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు సమస్యలకి పరిష్కారాన్ని కనుక్కుంటారు. అలాగే చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి శత్రువులపైన ప్రతీకారం తీర్చుకునే అవకాశం కూడా భగవంతుడు మీకిచ్చాడు. ఎందుకంటే ప్రతీకారం తీర్చుకోవటం అనేది మంచి విషయం కాకపోయినప్పటికీ వారి మూలంగా మీరు చాలా కాలంగా మానసికంగా కృంగిపోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించి మీపైన కుట్రలు చేస్తున్నారు, నిందలు ఆరోపణలు వేస్తున్నారు. మీ గురించి మీ యొక్క సన్నిహితుల దగ్గర కూడా అబద్ధాలు చెబుతున్నారు, మీపైన నిందలు వేస్తున్నారు. మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క లైఫ్లో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. ఎన్నిసార్లు వారికి గుణపాఠం చెప్పాలని ప్రయత్నించినా కానీ లాభం లేదు. మీ జోలికి రావద్దని ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ వారు ఈ యొక్క విషయాన్ని వదిలేయటం లేదు. అటువంటి వారికి గుణపాఠం చెప్పే అవకాశాన్నైతే భగవంతుడు మీకిచ్చాడు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి గుణపాఠాన్ని నేర్పించగలుగుతారు. వారిపైన ప్రతీకారాన్ని కూడా తీర్చుకోగలుగుతారు. అలాగే ఇదివరకు మీరు పడ్డ బాధలన్నింటికీ కూడా ఇప్పుడు మీకు విముక్తి అయితే లభించబోతుంది. అలాగే ఆ పరమశివుడి యొక్క తీర్పు అనుకూలంగా ఆర్థిక పరంగా కూడా అద్భుతాలైతే మీరు చూడబోతున్నారు. ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే ఈ సమయంలో మీ యొక్క ఎదుగుదలను చూసి, మీ యొక్క పురోగతిని చూసి ఆశ్చర్యపోయే విధంగా మీ యొక్క ఆర్థిక ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవటంలో ఇదివరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మీకు ఫలితం మాత్రం దక్కలేదు. ఈ సమయంలో ఆ ఫలితమైతే ఖచ్చితంగా దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీపైన, మీ కుటుంబం పైన ఉండబోతున్నాయి. ఆ పరమశివుడి తీర్పు కారణంగా మీరు శత్రువుల నుండి విముక్తిని పొందుకోవటం మాత్రమే కాదు, కొత్త శత్రువులను కూడా మీ యొక్క దరిదాపుల్లోకి రాకుండా ఆపగలుగుతారు. అంటే ఎవరైనా మీ జోలికి రావాలంటే భయపడే స్థితిలోకి మీ యొక్క లైఫ్లో మార్పులు వస్తాయి. మీ యొక్క మనస్తత్వంలో కూడా పూర్తి మార్పులు అనేవి రాబోతున్నాయి. ఇంతకు ముందు మీరు ఎంత సున్నితంగా వ్యవహరించేవారో ఇప్పుడు శత్రువుల పట్ల అంత కఠినంగా వ్యవహరించగలుగుతారు. మీ జోలికి రావాలంటేనే శత్రువులు భయపడే రీతిలో మీ యొక్క మనస్తత్వంలో పూర్తి మార్పునైతే మీరు చూస్తారు. అంటే మీ యొక్క ప్రవర్తన ఈ విధంగా మారడం మీకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అటువంటి మార్పు మీ యొక్క లైఫ్లో జరగబోతుంది. ఎందుకంటే దీనికి కారణం ఆ పరమశివుడు మీ యొక్క మనస్తత్వంలో కూడా ఇటువంటి మార్పును తీసుకుని వస్తాడు. ఎందుకంటే ఆ భగవంతుడి చిత్త ప్రకారమే మీ యొక్క జీవితం అనేది సాగిపోబోతుంది. కానీ అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి బంధువులతో విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తనైతే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే కుంభరాశివారు చిన్న చిన్న పొరపాట్లు చేయటం ద్వారా బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ నూతన వ్యాపార పెట్టుబడులు మీరు పెట్టగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. అలాగే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి కోరిక కూడా నెరవేరుతుంది. కానీ కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా మీకు రాబోతున్నాయి. అంటే అన్ని విషయాలు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. అటు ప్యాకేజ్ విషయంలో కావచ్చు, ఇటు పొజిషన్ విషయంలో కావచ్చు, మీ ఇంటి నుండి మీ యొక్క కార్యాలయంకి ఉండేటటువంటి డిస్టెన్స్ విషయంలో కావచ్చు, మీరు ఏదైనా ఒక అంశంలో కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క ప్రవర్తనలో మంచి మార్పును మీరు గమనిస్తారు. అలాగే మీ శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకుంటారు. వారికి చక్కటి గుణపాఠం చెబుతారు. వారిని గట్టిగా హెచ్చరిస్తారు. మీ జోలికి రావాలంటేనే వారు భయపడే స్థితిలోకి వారిని తీసుకుని వస్తారు. ఎందుకంటే చాలా కాలంగా మీరు కృంగిపోతున్నారు కాబట్టి మీ యొక్క బాధను చూసి, మీరు చేసినటువంటి సత్కార్యాలను చూసి ఆ దేవుడి తీర్పు ఇచ్చాడు కాబట్టి మీరు ఈ విధంగా శత్రువులపైన విజయాన్ని అయితే సాధించబోతున్నారు. ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులే మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులను కూడా భగవంతుడు మీకోసం కలగజేస్తాడు. ఇటువంటి మార్పులు మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నాయి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఆ పరమశివుడి యొక్క తీర్పు కారణంగా వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి, డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం 6:45 నుండి వారి యొక్క జీవితం ఎటువంటి కీలకమైన మలుపులు తీసుకుంటుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.